ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబరు ముప్పైవ తేదీ ఎంతో శక్తివంతమైన దుర్గాష్టమి. మీనరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు, ఈ నాలుగు మార్పులను మీరు తప్పకుండా చూస్తారు. అసలు సెప్టెంబర్ ముప్పైవ తేదీ శక్తివంతమైన దుర్గాష్టమి మొదలుకొని మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి అదృష్టమా దురదృష్టమా అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం వీరి జీవితంలో వీరు మునుపటి కంటే కూడా మెరుగ్గా ఉంటారు. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. ద్వాదశ రాశులలో మీనరాశి చివరిది. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశి వారి జాతకంలో ఈ సమయంలో చాలా మార్పులు అనేవి మీరు ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారు. సెప్టెంబరు ముప్పైవ తేదీ ఎంతో శక్తివంతమైన దుర్గాష్టమి. మీనరాశి వారికి ఊహించని పెను మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా మీరు మీరు వాటిని అధిగమిస్తారు. ఒక వ్యవహారంలో మీకు డబ్బు చేతికి అందుతుంది. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. శివుడిని ఆరాధిస్తే మీకు ఇంకా చాలా మంచి జరుగుతుంది. ఏకాగ్రత, ధైర్యంతో కృషి చేస్తే విజయాలు వరిస్తాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోవాలి. కలహాలకు దూరంగా ఉండాలి. ఆర్థికంగా మిశ్రమ స్థితి కనిపిస్తోంది. ధనాన్ని జాగ్రత్తగా వినియోగించాలి. నవగ్రహ దర్శనం మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మీనరాశి వారికి సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం.
మీనరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు దక్కుతుంది. శని సాడేసతి రెండవ దశతో పాటుగా రాహు నిష్క్రమణ వలన కొన్ని కొంత కష్టాలతో పాటు ఉపశమనం కూడా ఉంటుంది. ఆర్థికంగాను వృత్తిపరంగాను కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ కుటుంబ జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. ఈ రాశి వారికి సమయం శుభ ఫలితాలు అయితే ఉంటాయి. వ్యాపారంలో లాభాలు, పూర్వీకుల ఆస్తి నుండి డబ్బు సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీరి ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఈ కొత్త ఏడాది ఆర్థికంగా కొంత అస్థిరత అనేది కలగవచ్చు. మీరు అపారమైన లాభాలను పొందగలుగుతారు మరియు పూర్వీకుల నుండి డబ్బు కూడా సంపాదిస్తారు. గ్రహ కదలికలు సూచిస్తూ ఉన్నాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు అని చెప్పవచ్చు. మీ యొక్క వ్యాపారం మీకు అధిక ఉత్పాదకతను చూపుతుంది. వృత్తిపరంగా కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ కొత్త సంవత్సరం ప్రారంభంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రెండవ సగం ప్రోత్సాహకరంగా మారుతుంది. ఈ మీనరాశి వారు రెండు వేల ఇరవై ఐదు ఆరోగ్యం పైన శ్రద్ధ వహిస్తే మేలు. మీనరాశి కుటుంబ జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఈ కొత్త ఏడాది మీనరాశి వారికి శని సాడేసతి రెండవ దశ ప్రారంభమవుతుంది. ఇది కొంత కష్టంగా కూడా ఉంటుంది. రాహు మీనరాశి నుండి నిష్క్రమించడంతో కొన్ని సమస్యల నుండి మీకు పూర్తి ఉపశమనం కూడా లభిస్తుంది. ఈ రాశి జాతకులు ఈ సమయంలో బంగారాన్ని ధరిస్తే గొప్ప విజయం సంపాదించవచ్చు. కెరియర్కు దిశానిర్దేశం చేయవచ్చని కూడా చెప్పవచ్చు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మీనరాశి వారి గురించి కూడా క్లియర్గా మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఈ మాసంలో ఈ రాశి వారి వృద్ధులకు శారీరక ఆరోగ్యం సహకరించును. కుటుంబ జీవనంలో శుభకార్యాలు నిర్వహించుట, ఉల్లాసంగా బంధువులతో మిత్రులతో కూడా చేరికలు కూడా ఏర్పడడం జరుగుతుంది. ఉద్యోగ జీవితంలో కార్యానుకూలత లభిస్తుంది. స్నేహితుల వాహనం వలన ఇబ్బందులు ఎదురు అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. జీవిత భాగస్వామి సహకారం వలన కుటుంబ సభ్యులు తొలగు అవకాశం అయితే ఉంటుంది. చివరి వారంలో వృత్తి వ్యాపారాలు సులువుగా ఆశించిన విధంగా కొనసాగుతాయి. ఈ మాసాంతంలో సంఘంలో మీకు పేరు ప్రఖ్యాతులు కూడా పెరుగుతాయి. నిల్వధనం ఏర్పడుతుంది. చక్కటి ఉద్యోగ స్థిరత్వం కూడా మీకు ఈ సమయంలో లభించబోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, ఈ మీన రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైన రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను, సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులనే చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా వీరు మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవ మర్యాదలు పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడి ఉంటారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి అనేది ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి కూడా వీరికి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపం కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తి కలవారుగా ఉంటారు. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే వీరికి గౌరవం కూడా ఉంటుంది. ఈ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక మీనరాశి వారు ససిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా ఆలోచన రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇది వీరి గొప్ప గుణము. ఈ మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే పనులను మీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పవచ్చు. ఈ రాశి వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.